హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, ఈ యొక్క వీడియోలో మన క్రిస్ సార్ చెప్పిన ఇన్ఫర్మేషన్ అనేది మనకి అవసరమైన ఇన్ఫర్మేషన్. అది కూడా ఏంటంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో యాష్ సార్ యొక్క పరిస్థితి ఏంటి అంటే ఆయన మీటింగ్ వచ్చే అవకాశం ఉందా లేదా, అలాగే ఆయన ప్రజెంట్ ఏం చేస్తున్నారు అనే దానిపైన ఒక క్లారిటీ అనేది ఇచ్చారన్నమాట. దాంతోపాటు మనకు కొన్ని ఉన్న ప్రశ్నలు అంటే ఈ నెలాఖరికల్లా ఏమైనా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చండి, ఏమైనా లాంచింగ్ కానీ ఏమైనా అమౌంట్ కానీ అని కూడా కొంతమంది ఫౌండర్స్ అయితే పర్సనల్గా మనకైతే కామెంట్ చేస్తున్నారు. కొంతమంది టెలిగ్రామ్లో కూడా మెసేజ్లు పెడుతున్నారు అనమాట. వాళ్ళ గురించి నాకు తెలిసినంతవరకు క్లారిటీ, అలాగే మన క్రిస్ సార్ చెప్పినంతవరకు క్లారిటీ అయితే నేను ఈ వీడియోలో ఇవ్వదలుచుకున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగే వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే ఇంట్రెస్ట్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ముందుగా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. మెయిన్ మాటలు మాత్రమే చెప్దామండి, సోది లేకుండా. ముందుగా ఏంటంటే యాష్ సార్ ఈ వారం చాలా బిజీగా ఉన్నారు. ఎందుకంటే నాకు తెలుసు ఆయన అవసరమైన కొన్ని విషయాల్ని చేస్తున్నారు, వాటిని మెరుగుపరుస్తున్నారు, అతను వాటిని నిర్మిస్తున్నారు. అదంతా మన కోసమే, మనందరికీ తెలిసిన విషయం అన్నట్టుగా క్రిస్ సార్ చెప్పారన్నమాట. ఓకేనండి. ఏ అయితే ప్రజెంట్ ఉన్నాయో అనవసరమైన విషయాలను ఏవైతే ఉన్నాయో వాటిని ఆయన పడగొడుతున్నారు, అవసరమైన విషయాలు మనకు ఏవైతే ఉన్నాయో వాటిని నిర్మిస్తున్నారు అన్నట్టుగా ఇక్కడ క్రిస్ సార్ చెప్పినట్టు మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు అన్నమాట. అలాగే నాకు చాలా ప్రశ్నలు వస్తున్నాయి, ఎవరికి క్రిస్ సార్కి చాలా ప్రశ్నలు వస్తున్నాయి. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అసలు యాష్ సార్ ఎక్కడ ఉన్నారు, అసలు ఏమైపోయారు ఆయన, ఆయన వచ్చి ఏదో ఒకటి మాకు చెప్తే బాగుంటుంది కదా, అసలు ఏంటి పరిస్థితి అన్నట్టుగా క్రిస్ సార్కి చాలా ప్రశ్నలు అయినా వస్తున్నాయి అన్నమాట. కాబట్టి ఆయన ఒకటే చెప్పారు, మీరు అందరూ గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే యాష్ సార్ ఎప్పుడైతే సిద్ధంగా ఉంటారో, అంటే యాష్ సార్ ఎప్పుడైతే రెడీగా ఉంటారో మనకు విషయాలు చెప్పడానికి, అంటే ఆయన దగ్గరికి ఏదైనా ఇన్ఫర్మేషన్ అనేది ఆయన చెప్పడానికి రెడీగా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆయనే వచ్చి చెప్తాడు. మనకి ఏ అప్డేట్స్ చెప్పాలి, ఎంతవరకు చెప్పాలి అన్నీ కూడా ఆయన చెప్తారు. కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఆయన బిజీగా ఉన్నారు కాబట్టి అక్కడ ఏమీ తెలీదు అన్నట్టుగా ఇక్కడ మనకి క్రిస్ సార్ కూడా చెప్పారు. కావాలంటే మీకు స్క్రీన్ షాట్లు పెట్టాను కదా, చూసుకోవచ్చు. ఓకేనండి. కాబట్టి ఒకటేనండి, ఇక్కడ ఎవరికి కూడా ఎటువంటి డేట్లు టయాలు తెలియదు. మీరు వంద సార్లు అడిగినా వెయ్యి సార్లు అడిగినా ఇది మాత్రం ఫ్యాక్ట్. రెండో విషయం ఏంటంటే మన ఫౌండర్స్లో ఎక్కువ అడిగేది అసలు ఈ నెలలో మనం ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా? ప్రతి నెల మనం ఇదే అనుకుంటామండి. నేను ముందు నుంచే చెప్తున్నాను, ప్రతి నెల మనం ఈ క్వశ్చనే దాదాపు మార్చి నెల నుంచి స్టార్ట్ అయ్యింది అన్నమాట. మార్చి అనే కాదు, ఎన్నో సంవత్సరాలు బట్టి, బట్ ఏంటంటే ఊపు అందుకుంది మనకి మార్చి నెల నుంచి. మార్చి నెల నుంచి మార్చి ఎండింగ్ అన్నారు కొంతమంది, దాని తర్వాత మార్చి అయిపోయింది, ఏప్రిల్ ఎండింగ్ అన్నారు, మే ఎండింగ్ అన్నారు, ఇప్పుడు జూన్ ఎండింగ్. నేను ఎప్పుడూ చెప్పే మాట ఏంటి, ఏదైనా సరే అఫీషియల్గా ఇన్ఫర్మేషను మన కంపెనీ సైడ్ నుంచి వేస్తారు కానీ ఎల్సీ మెంబర్స్ కానివ్వండి చెప్తేనే మనం దాన్ని తీసుకోవాలి మన మైండ్కి. మిగతా విషయాలు మన మైండ్లో తీసుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ అది ఒక రూమర్ అనుకోవచ్చు, లేదా వాళ్ళకి తెలిసింది వాళ్ళ కింద టీం వాళ్ళకి వాళ్ళు చెప్తున్నారు అనుకోవచ్చు. ఓకేనా.
గతంలో కంపెనీ మీద నమ్మకంతో మీరైనా నేనైనా జాయిన్ అయ్యాం, ఫ్యాక్టే. కానీ చాలామంది అతిగా మోటివేట్ చేసి కొన్ని వందల మందిని జాయిన్ చేశారు. ఆ జాయిన్ చేసిన వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళకి కొంచెం ప్రెజర్ వస్తుంది. ఇంత నన్ను జాయిన్ చేసినప్పుడు నెల రోజులు అన్నావు, రెండు నెలలు అన్నావు, సంవత్సరం అన్నావు, ఇంకా కంపెనీ రాలేదు, నాకు డబ్బులు కావాలని చెప్పి కొంతమంది పైన ఉన్న వాళ్ళకి ప్రెజర్ చేస్తున్నారు. మరి ఈ ప్రెజర్ నుంచి వాళ్ళు తప్పించుకోవాలంటే వాళ్ళకు ఉన్న ఒకే ఒక్క మార్గం, ప్రతి నెల ఈ నెలాఖర, ఈ నెలాఖర, ఈ నెలాఖర, ఇంతే. ఇది ఆల్రెడీ మీరు వినే ఉంటారు. నేను ఎప్పుడు కూడా అలాంటి చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నేను నా కింద జాయిన్ అయిన వాళ్ళందరూ కూడా పెండింగ్ ఐడీలో జాయిన్ అయ్యారు కాబట్టి వాళ్ళ నుంచి నేను జస్ట్ ట్రాన్స్ఫర్ చేశా, పేరు మాత్రమే మార్చా. వాళ్ళు పేమెంట్లు చేసుకున్నారా, ప్యాకేజీలు కొనుక్కున్నారా అంతా వాళ్ళకి వాళ్ళు చూసుకున్నారన్నమాట. కాబట్టి నాకు ఎటువంటి ప్రెజర్ లేదు. ప్రెజర్ ఉంది కాబట్టి వాళ్ళు కొద్దిగా కింద టీం వాళ్ళకి ఇబ్బంది పడుతున్నారు, అది నాకు తెలుసు. బట్ ఏంటంటే అలాంటి ఇబ్బందికరమైన వాతావరణం వచ్చినప్పుడు కేవలం మీ కింద జాయిన్ అయిన వాళ్ళు పేర్లు ఊర్లు మీకు తెలుస్తాయి కదా, మీ డైరెక్ట్గా ఎంతమంది జాయిన్ అయ్యారు వాళ్ళకి మాత్రమే ఒక గ్రూప్ క్రియేట్ చేసుకొని ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు వాళ్ళకి మాత్రమే షేర్ చేసుకుంటే బాగుంటుందని నా పర్సనల్ ఒపీనియన్. ఎందుకంటే మనం ఏదైనా చెప్పినప్పుడు రాంగ్ అనుకోండి చాలామంది బాధపడతారు, ఒకవేళ రైట్ అనుకోండి అది ఆటోమేటిక్గా ఈరోజు కాదు రేపైనా పబ్లిక్లోకి తెలుస్తుంది. కాబట్టి అది గమనించి మన వాట్సాప్ గ్రూప్ అడ్మిన్స్ అందరికీ చెప్తున్నానండి, మీరు ఎవరికో లీడరు, బట్ మీరు పెట్టేదేమో ఎవరి గ్రూప్లోనో పెడతారు, దానివల్ల చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు అన్నమాట ఇక్కడ ప్రజలు. ఓకేనా? లీడర్ అనేవాడు ఒక ఇరవై మంది ముప్పై మంది డైరెక్ట్ టీం ఉంటే లీడర్ అనుకుంటే నాకు అంతకన్నా ఎక్కువే ఉన్నారన్నమాట నా కింద. ఓకేనా? కాబట్టి లీడర్ పొజిషన్లో మనం ఉన్నామంటే దానికి తగ్గ న్యాయం చేయగలగాలి. మన టీంను మనం అందరం ఒక గ్రూప్ క్రియేట్ చేయాలి, వాళ్ళకి సరైన ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మనం ఫోన్ ఎత్తాలి. సగం మంది ఫోన్లు ఎత్తట్లే ఇక్కడ అప్లైనర్స్, ఫోన్లు ఎత్తాలి, ఏదైనా ప్రాబ్లం ఉంటే క్లియర్ చేయాలి, అది మనం చేయాల్సిన పని. అప్పుడే మీరు ఒక సరైన లీడర్ అవుతారు. ఓకేనా? ఇప్పుడు మనం మిగతా మిగతా టాపిక్లోకి వచ్చినట్టయితే అసలు ఈ నెలలో మనకి ఏమైనా వస్తుందా అంటే అది మన యాష్ సార్ మీద డిపెండ్ అయి ఉంటుందండి. ఓకే, ఇది మీరు గమనించాల్సింది ఏంటంటే కంపెనీ లాంచ్ అవ్వాలన్నా అమౌంట్లు ఇవ్వాలన్నా అది మన యాష్ సార్ మీద, ఆయన ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. ఓకేనా? పలానా ఆ తోపు లీడర్ చెప్పాడు, పలానా ఈ తోపు లీడర్ చెప్పాడు, లేకపోతే జీకే లుక్స్ చెప్పాడు అన్న అది జరగదు. అది జరగాలి అన్నప్పుడు యాష్ సార్ వచ్చి చెప్తేనే జరుగుద్ది అన్నమాట. నేను చెప్తానో మీరు చెప్తానో ఇంకోటి ఎవరో చెప్తానో అది జరగదు. అక్కడ సిచ్యువేషన్ డిమాండ్ చేయాలి, ఆ సిచ్యువేషన్ బట్టి మన యాష్ సార్ రావాలి, వచ్చిన తర్వాత ఆయన విషయాలు చెప్పాలి, అప్పుడు జరుగుతాయి. ఇంకోటి ఏంటంటే మనకి యాష్ సార్కి మనకి మధ్య ఎస్ఈసి కేసు ఒకటి ఉండిపోయింది. అంటే ఎస్ఈసి కేసు అనేది జూలై ఏడో తారీఖు, నేను దాదాపు మే నెలలోనే చెప్పా, మే ఏడో తారీఖు ఎస్ఈసి కేసు వచ్చినప్పుడు జూలై ఏడు దా టైం పడుతుందని చెప్తే చాలామంది నన్ను తిట్టుకున్నారు. కొంతమంది అయితే వాయిస్లు చేసి హడావుడి కూడా చేయడం జరిగింది. బట్ ఏంటంటే నిజం అనేది ఫస్ట్ చెప్పేటప్పుడు మనకు బాధ అనిపించినా, ఇబ్బంది అనిపించినా, నొప్పి అనిపించినా అదే కరెక్ట్. ఓకేనా? కాబట్టి నేను చెప్పినట్టు ఇప్పటికీ నలభై యాభై రోజులు అయింది నాకు హడావిడి జరిగి, ఏమైనా మార్పు వచ్చిందా? నేను చెప్పిందే కదా జరుగుతుంది. అంటే నేను చెప్పిందంటే నేను ఓన్గా చెప్పింది కాదు, ఇక్కడ కంపెనీ చెప్పింది జరుగుతుంది, అంతేనా కదండి. కాబట్టి ఎస్ఈసి కేసు అనేది మనకి ఇంకా పూర్తిగా క్లోజ్ అవ్వలేదు. లెక్క ప్రకారం ఎస్ఈసి కేసు క్లోజ్ అవ్వకముందే, అంటే ఏడో తారీఖు ముందే మనకి ఏదైనా పేమెంట్ ఇవ్వాలన్నట్టుగా మనకి కొంతమంది అయితే మనం ఎక్స్పెక్ట్ చేసాం. బట్ రియాలిటీ పరంగా మరి యాజ్ సార్కి ఫండ్స్ అందాయా లేదా అన్నది మనకి తెలియని విషయం. తెలియని విషయాల గురించి మనం కూడా మాట్లాడకూడదు కాబట్టి మళ్ళీ జూలై ఏడు దాకా మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది. జూలై వెయిట్ ఏడు లోపు మనకి ఏదైనా గుడ్ న్యూస్ వస్తే చాలా చాలా హ్యాపీ. నేను రావాలనే కోరుకుంటున్నాను, ఎందుకంటే చాలామంది ఫౌండర్స్ నమ్మకం పెట్టుకుని ఉన్నారు. కానీ ఒకటేనండి, పనులు మానుకొని నమ్మకం పెట్టుకుని ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఇబ్బందుల పాలవుతున్నారు. అది నేను పర్సనల్గా చాలాసార్లు చెప్పాను. పలానా వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అని కాదండి, మీ మనసుని మీరు క్వశ్చన్ చేసుకోండి. పని మానేసి ఆలోచించాల్సిన అవసరం ఏమైనా ఉందా ఆలోచించుకోండి, మీ పనులు మీరు చేసుకోండి. ఓకేనా? నేనేం చెప్పట్లేదు కదా, మీ పనులే మిమ్మల్ని చేసుకోమంటున్నా, మీకు ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది. ఓకే, కాబట్టి ప్రతి ఒక్కరూ ఎస్ఈసి కేసు జూలై సెవెన్ కాబట్టి సెవెన్ లోపు మన యాస్ సార్ రావడమా లేకపోతే కేసు ఆ హీరింగ్ అనేది మళ్ళీ ఎక్స్టెండ్ అయ్యే లోపు రావడమా ఏంటి అనేది మనకు క్లారిటీ వస్తుంది. ఇది ఏదైనా సరే జూలై సెవెన్ కల్లా లేదా జూలై సెవెన్ తర్వాత ఒక రెండు మూడు రోజులు అటు ఇటు వస్తుంది. ఎందుకంటే అక్కడ అప్డేట్ అవ్వాలి కదా. జూలై సెవెన్ అనగానే సెవెన్ తారీఖు కల్లా అదేమీ అప్డేట్ అయిపోదు, ఒక రెండు రోజులు అటు ఇటుగా మనకైతే అప్డేట్ అవుతుంది. అప్డేట్ అయిన తర్వాత మనకు క్లారిటీ వస్తుంది, కేసు అనేది కొట్టేశారా లేదా మళ్ళీ ఏమైనా అనుకోని పరిస్థితుల వల్ల ఏమైనా ఎక్స్టెండ్ అయిందా అనేది జూలై సెవెన్ దాకా మనకి తెలియదు, జూలై సెవెన్కే తెలుస్తుంది. అప్పుడు దాకా మీరు ఈ వాట్సాప్ గ్రూపుల నుంచి దూరంగా ఉంటే చాలా మంచిది మీ ఆరోగ్యానికి. ఓకేనా? ఎందుకంటే ఒక్కొక్కరు పదిహేను ఇరవై గ్రూపుల్లో జాయిన్ అయ్యారండి. అసలు మీ లీడర్ ఎవరు, అతను ఎవరి కింద జాయిన్ అయ్యాడు, ఇది కదా మనకు కావాల్సింది. మీరు ఎవరి కిందో జాయిన్ అయ్యారు, ఎవరి దగ్గరికి వెళ్ళారు, ఏదో గ్రూప్లో జాయిన్ అయ్యారు అనుకోండి, క్లారిటీ ఉండదు. ఎందుకంటే వాళ్ళు మీకు ఫోన్ చేస్తే నువ్వు ఎవరి టీము, ఎవరి కింద జాయిన్ అయ్యావు అని అడిగే క్వశ్చన్స్ ఎక్కువ ఉంటాయి. నాకు ఫోన్ చేసిన వాళ్ళు ఎవరికి కూడా నేను ఎప్పుడు నా ఛానల్ మీరు ఫాలో అవుతారా, మీరు నా డౌన్లో జాయిన్ అయ్యారా, మీరు ఎవరి టీం అని ఇప్పుడు దాకా నేను అడగలే. అలాంటి క్వశ్చన్ ఉన్న ఒక ఒక్క వాయిస్ అయినా మీకు ఇంద ఇన్ని సంవత్సరాలు వచ్చిందా? రాదు. ఎందుకంటే కావాలని ఫోన్ చేసి నన్ను రెచ్చగొడితే తప్ప నా నోట్లోంచి భూత పదాలు రావన్నమాట. మ్యాక్సిమం నేను అంతా చాలా నీట్గా క్లియర్గా చెప్పడం జరుగుద్ది. కాబట్టి అర్థం చేసుకోండి. టయాలు డేట్లు అనేది ప్రజెంట్ సిచ్యువేషన్లో ఎవరు కూడా చెప్పలేరు. ఎందుకంటే వేస్తారు ఆయన పనిలో ఆయన ఉన్నాడు, మన పనిలో మనం ఉండడం మంచిది. ఇదే వంద సార్లు నేను మీకు చెప్తున్నా. ఓకేనా? కాబట్టి మనం జూలై సెవెన్కి టార్గెట్ పెట్టుకున్నాం. నేను జా నేను స్టార్టింగ్ నుంచి చెప్తున్నాను టూ మంత్స్ టూ మంత్స్ అని. కానీ చాలామందికి అది ఇబ్బంది అనిపించింది. ఇబ్బంది అనిపించినా అదే జరుగుతుందన్నమాట. కాబట్టి మన యాస్ సార్ నుంచి మనకి ఇన్ఫర్మేషన్ రావాలంటే బ్యాక్గ్రౌండ్లో కొన్ని వర్క్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆయన మనకు రావాలి. వచ్చిన తర్వాత అసలు ఏం జరుగుతుంది అంటే క్లారిటీ ఇస్తారు. ఒకవేళ ఆయన రాకపోతే ఈ కేసు హీరింగ్కి సంబంధించిన జూలై సెవెన్కి మనకి తెలుస్తుంది, లేదా ఒక రెండు రోజుల తర్వాత జూలై నైన్కో జూలై టెన్ లోపు అయితే ఖచ్చితంగా మనకి కేసు గురించి ఏం జరిగిందని తెలుస్తుంది. దాన్ని బట్టి ఒక క్లారిటీ అనేది మనకు రావడానికి అవకాశం ఉందన్నమాట. ఓకేనండి, అందరూ కూడా టెన్షన్ పడద్దు.
ఏదైనా వాట్సాప్ గ్రూపుల్లో హడావిడులు జరిగినట్టయితే డైరెక్ట్గా వాళ్ళు క్వశ్చన్ అడగండి. నేను చాలాసార్లు చెప్తున్నాను కదా, డైరెక్ట్ ఫోన్ చేయండి. ఫోన్ చేసి నీకు ఈ ఇన్ఫర్మేషన్ ఎక్కడి నుంచి వచ్చిందని అడగండి. వాళ్ళ దగ్గర పలానా ఆయన చెప్పాడు, పలానా ఏం చెప్పాడు అంటారు, కానీ అఫీషియల్గా వచ్చిందని చెప్పలేడు. ఎందుకంటే వాళ్ళకి తెలియదు కాబట్టి. తెలియనప్పుడు తెలియనట్టు ఉండాలి. గ్రూపుల్లో ఉన్న వంద మందిని రెండు వందల మందిని బాగా ప్రెజర్ పెట్టడం వల్ల చాలామంది ఫౌండర్స్ అయితే ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటికీ కూడా రెండు మూడేళ్ళు బట్టి ఎంబీఏలు, డిగ్రీలు, ఇంజనీరింగ్లు చదివిన వాళ్ళు కూడా ఖాళీగా ఉన్నారండి. ఒకటి మీరు గమనించాలి, మీ చదువు తగ్గ న్యాయం మీరు చేయలేకపోతున్నారు ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఎందుకంటే నేను చదవలేకపోయాను, నా పరిస్థితులు రీత్యా నేనైతే చదవలేకపోయాను. మీరు గొప్ప గొప్ప చదువులు చదివి మీ యొక్క పరిజ్ఞానాన్ని మీరైతే వృధా చేసుకుంటున్నారన్నమాట. ఒక్కసారి మీ చదువు అయిపోయిన తర్వాత మీరు ఖాళీగా ఉంటే చాలా ఇబ్బంది అవుద్ది. ఖచ్చితంగా మీకు కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. ఎక్స్పీరియన్స్ సర్టిఫికెట్లు ఏమన్నా అడుగుతారు. ఎక్స్పీరియన్స్ సర్టిఫికెట్లు మీరు పని మానేసి రెండు మూడేళ్ళు ఉంటే ఎందుకు ఖాళీగా ఉన్నామని అడుగుతారు. దానివల్ల మీకు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో బయట ఏమైనా జాబ్స్ ట్రై చేసినా సరే రావడానికి కూడా చాలా కష్టంగా ఉంటుందన్నమాట. అర్థం చేసుకోండి, ఎవరు కూడా మీరు చదువుకున్న దాన్ని వృధా చేసుకోవద్దు. మీ పనులు మీరు చేసుకోండి. మనకు అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు, అది కూడా మనకు ఒక ఆరేడు నెలలు మన కంపెనీ నుంచి ఆపకుండా డబ్బులు మనకు వచ్చినప్పుడు, మన కంపెనీ నుంచి మనకి ఆపకుండా ఒక ఆరు నెలలు డబ్బులు వచ్చినప్పుడు అప్పుడు మీ పనులు మానాలి లేదని ఆలోచించండి. ఇదే కదా నేను ఎప్పటి నుంచో దాదాపు రెండు మూడు ఏళ్ళు బట్టి చెప్తున్నాను. నేను అర్థం చేసుకున్నారనుకుంటున్నాను. ఒక ఫ్యామిలీ మెంబర్గా మిమ్మల్ని గైడ్ చేయడం మాత్రం నా పని. నేను ఎప్పుడు కూడా ఊహల్లోకి తీసుకెళ్ళను మిమ్మల్ని. అలాగని చెప్పి ఎప్పుడు కూడా నేను కంపెనీని నెగిటివ్ చేయాల్సిన అవసరం నాకు ఏమీ కూడా లేదు. ఎందుకంటే నేను వన్ ఆఫ్ the founder, నేను కూడా మీ లేక డబ్బులు పెట్టాను. నాకు తెలుసో తెలియక కొంత టీం కూడా రావడం జరిగింది కాబట్టి నేను ఎప్పుడు కూడా పాజిటివ్గానే ఉంటాను. బట్ ఏంటంటే పాజిటివ్లో కూడా నిజాయితీగా ఉంటాను. Thank you, thank you అండి. ఈ వీడియోలో ఇంతే ఉంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వాట్సాప్ గ్రూపులకు దూరంగా ఉండండి, వాటిని నమ్మద్దు. ఎందుకంటే వందలో ఒకటో రెండో నిజం అవుతాయి. ఈ మధ్య అయితే ఒకటి రెండు కూడా నిజం అవ్వట్లేదు. ఎందుకంటే ప్రతిరోజు కూడా రెండు రోజులు పాపప్ వస్తుంది, మూడు రోజులు పాపప్ వస్తుంది అని చెప్పే వాళ్ళు ఎక్కువైపోయారు ఇక్కడ. ఓకేనా, thank you.